వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటన తర్వాత అత్యంత విషాదకరమైన భయానక కథనాలు తెరపైకి వస్తున్నాయి. ఈ విషాదం మూడు వందల మందికి పైగా ప్రాణాలు బలిగొంది. రెండు వందల మందికి పైగా ఇంకా కనిపించలేదు. డేటా ప్రకారం వయనాడ్ జిల్లాలోని కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల నుండి ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మంది మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ఎనభై ఏడు మంది మహిళలు, తొంభై ఎనిమిది మంది పురుషులు, ముప్పై మంది పిల్లలు ఉన్నారు. ఇప్పటి వరకు నూట నలభై ఎనిమిది మృతదేహాలను అప్పగించగా రెండు వందల ఆరు మంది మంది గల్లంతయ్యారు. వివిధ ఆసుపత్రుల్లో ఎనభై ఒక్క మందికి చికిత్స కొనసాగుతోంది. వయనాడ్లోని ఓ గ్రామంలో జరిగిన ఈ దుర్ఘటన చాలా కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. కలతింగల్ నౌషీబా కుటుంబానికి చెందిన పదకొండు మంది కూడా ఈ కొండచర్యలు విరిగిపడిన ఘటనలో చనిపోయారు. ఇందులో తండ్రి, తల్లి, అన్నమయ్య, అన్నయ్య, ఇద్దరు కోడళ్ళు, ఆరుగురు మేనల్లుళ్ళు, మేనకోడళ్ళు ఉన్నారు. వీరంతా ముండక్కైలోని పాత ఇంట్లోనే ఉంటున్నారు. దీంతో పాటు నౌషీబా భర్త కుటుంబానికి చెందిన ఐదుగురు కూడా కొండచర్యలు విరిగిపడి మృతి చెందారు. ఇందులో అతని అత్తగారు, ఇద్దరు కోడళ్ళు, వారి ఇద్దరు పిల్లలు ఉన్నారు. శిథిలాల నుండి కొత్త శరీరాన్ని తీసినప్పుడల్లా వారి కళ్ళల్లో భయం కనిపిస్తోంది. శనివారం తెల్లటి గుడ్డ కప్పి బాలిక మృతదేహాన్ని తీసుకొచ్చారు. దానికి నీలిరంగు సిరాతో number one sixty eight female అని రాసి ఉంది. మృతదేహాన్ని గుర్తించేవారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించారు. దీనిపై నౌషిబా ముందుకు వచ్చి ఆమె తన మేనకోడలని తెలిపింది. కానీ తర్వాత అది వేరొకరి మృతదేహం అని తేలింది. గత మూడు రోజులుగా ఇది ఎక్కడి ఇది అక్కడి దినచర్యగా మారిపోయింది. మృతదేహాన్ని గుర్తించేందుకు నౌషిబా తన కుమార్తె నహ్లాతో కలిసి వెళ్లారు. వాలంటీర్ మృతదేహం ముఖాన్ని చూపించడానికి నిరాకరించాడు. మొహం బాగా పాడైపోయిందని చూడలేరని తెలిపారు. అయితే ఆమె చేతికి ఉన్న మెహందీని చూసిన నౌషిబా అది తన మేనకోడలి మృతదేహమై ఉంటుందని భావించింది. నౌషిబా తన పాదాలను చూసేసరికి తన పాదాలకు చిలమండలున్నాయని గ్రహించింది. ఆమె అంకులెట్లు ధరించలేదని ఆమె కుమార్తె నహ్లా చెప్పారు.
కేరళలోని కేరళ రాష్ట్రంలోని వయనాడు జిల్లాలో సంభవించినటువంటి ఏదైతే వరద విపత్తు, కొండ చర్యలు విరిగిపడడం ఉందో గత కొన్ని రోజులుగా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటి వరకు కూడా అంటే శనివారం రాత్రి అంటే ఆ శనివారం రాత్రి వరకు అందినటువంటి డేటా ప్రకారం ఈరోజు ఆదివారం వరకు కూడా అందినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే మూడు వందలకు పైగా మృతదేహాలను వెలికి తీసినట్టు అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ అటు గవర్నమెంట్ కానీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అలాగే రెండు వందలకు మంది పైగా రెండు వందల ఆరు మంది ఇప్పటివరకే గల్లంతైన వారు ఇంకా ఆచూకీ లభించలేదని చెప్పేసి ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. అయితే ముఖ్యంగా వీరిలో చూసుకుంటే ఇప్పటివరకు అయితే ఏదైతే ముండక్కై, చురమల ప్రాంతంలో ఈ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ రెండు ఈ రెండు పట్టణాల్లో కూడా భారీ విధ్వంసం జరిగిందని చెప్పాలి. ముఖ్యంగా ముండక్కైలో అయితే అనేక అనేక చోట్ల అంటే దాదాపు ఆ నాలుగు నుంచి ఐదు వందల పైగా ఇల్లు ఉంటే మాత్రం అక్కడ కేవలం ముప్పై నలభై నలభై ఇల్లులు మాత్రమే అక్కడ మంచిగా ఉన్న పరిస్థితి నెలకొంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ముండక్కై ప్రాంతంలో ఏ విధంగా పెను విధ్వంసం సృష్టించింది భారీ వర్షాలు అనేది మనం ఒకసారి ఊహించుకునే ఊహించుకోవచ్చు. అక్కడ మొత్తం కూడా బురదమయం ఏర్పడి అక్కడ స్కూళ్ళు అయితేనేమి ఇల్లు అయితేనేమి అన్నీ కూడా ధ్వంసం అయిపోయి పీకల లోతు వరకు కూడా వరద ఏర్పడి అసలు వరదలో కూడా కూరుకుపోయి మృతదేహాలు కొన్ని మృతదేహాలు అయితే అంటే జేసీబీలు అట్లే ప్రొక్లైనర్లు వచ్చి వెలికి తీస్తుంటే ఆ బురదలంగా మృతదేహాలు బయటికి వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇటు వయనాడు జిల్లాలో ఉన్నటువంటి ఈ రెండు పట్టణాలు ఏదైతే ముండక్కే, చూరమల్ల ఈ రెండు ప్రాంతాల్లో కూడా భారీ విధ్వంసం జరిగింది. ఒక శవాల దిబ్బగా మారిందనే చెప్పాలి ఈ రెండు పట్టణాలకు సంబంధించి. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే వయనాడు జిల్లాలో ఏదైతే ముప్పైవ తారీఖు ఉదయం రెండు గంటల నుంచి ఆరు గంటల సమయంలో దాదాపు రెండు సార్లు కూడా ఈ కొండ చర్యలు విరిగిపడడం జరిగింది. అయితే ఈ రెండు సార్లు కొండ చర్యలు విరిగిపడిన సంఘటన నేపథ్యంలో అప్పటి నుంచి కూడా వెంటనే ప్రభుత్వం ఇటు అప్రమత్తం అయ్యింది, సహాయక చర్యలు చేపడుతుంది. అటు కేంద్రం నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. మొదటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు ఆరు రోజులు కావస్తుంది. ఈ ఆరు రోజులు కూడా అనేకమైనటువంటి మొదటి రోజు ఒక వంద మంది మృతదేహాలు, రెండవ రోజుకి రెండు వందల మంది, అలాగే మూడో రోజు అయ్యేసరికి మూడు వందలు, ఇప్పటికే ఐదు ఆరు రోజులు గడిచేసరికి దాదాపు మూడు వందలకు పైగా మృతదేహాలను అయితే వెలికి తీసినట్టు మనకు తెలుస్తుంది. వీరిలో ముఖ్యంగా తొంభై ఏడు మంది మహిళల మృతదేహాలను గుర్తించగా డేటా ప్రకారము ఎనభై ఏడు మంది పురుషులు, అలాగే ముప్పైకి పైగా చిన్నారులు ఉన్నట్టు కూడా గుర్తించారు. అలాగే నూట నలభై ఆరు మృతదేహాలను ఇప్పటి వరకు నూట నలభై పైగా మృతదేహాలను అయితే గుర్తించడం జరిగి వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. మరికొన్ని మిగిలిన కొన్ని శరీర భాగాలు కూడా అంటే శరీర అవయవాలను కూడా ఇటు కొండ చర్యలు విరిగిపడిన నేపథ్యంలో అక్కడ శరీర భాగాలు కూడా కొన్ని దొరకడంతో వాటిని కూడా రికవరీ చేశారు. కొన్ని కొన్ని శవాలు అయితే అసలు గుర్తుపట్టలేని విధంగా కూడా మారిపోయినటువంటి పరిస్థితి. అక్కడ వాళ్ళ సొంత కుటుంబీకులే, సొంత బంధువులు కూడా గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నదంటే అక్కడ వరద చేసిన బీభత్సం, భారీ వర్షాలు చేసినటువంటి బీభత్సం ఏ రేంజ్లో ఉందనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా కొన్ని చోట్ల హృదయ విషాదకరమైనటువంటి ఇటు సంఘటనలు మనం చూస్తున్నాము. చూస్తుంటేనే ఆ విజువల్స్ చూస్తుంటేనే గుండె తరుక్కుపోతున్నటువంటి సిచ్యువేషన్. కొన్ని ఫ్యామిలీస్లో అయితే సర్వం కోల్పోయి అంటే కుటుంబాన్ని మొత్తం కోల్పోయి ఒకరు మాత్రమే బ్రతికినటువంటి ఫ్యామిలీస్ ఉన్నాయి. అలాగే ఓ స్కూల్లో అయితే ఒక స్కూల్ గురించి చెప్పుకుంటే ఆ స్కూల్కు సంబంధించినటువంటి ఒక పాప వన్ ఇయర్కు ముందు ఆ స్కూల్కు సంబంధించి ఆ ఒక ఎస్ఐ రైటింగ్ పెడితే ఆ ఎస్ఐ రైటింగ్లో ఒక కథ రాసింది. ఆ కథ ముఖ్యంగా అక్కడ వయనాడు జిల్లాలో సంబంధించి ఇటు ఆ కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏరియాలో ఇటు కొండ చర్యలు విరిగిపడి భారీ వరదలు వచ్చి అక్కడ ఊర్లు ఊర్లు కొట్టుకుపోతాయని ఒక స్టోరీ రాయడం జరిగింది. ఆ స్టోరీ ఆ స్టోరీలో ఉన్న ప్రకారం అప్పుడు ఆ ఒక అవార్డు కూడా ఆమె బహుమతి కూడా పొందింది. అయితే వన్ ఇయర్ తర్వాత ఆ స్టోరీలో ఉన్న ప్రకారమే ఇక్కడ ఏదైతే వయనాడు జిల్లాలో ఉన్నటువంటి ముండక్కై చొరమల ప్రాంతంలో ఆ స్టోరీలో ఉన్న ప్రకారం జరగడంతో ఆ స్టోరీ ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే ఆ పాపకు సంబంధించినటువంటి కుటుంబీకులు అందరూ కూడా చనిపోయి ఆ పాప మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం బ్రతుకున్నటువంటి పరిస్థితి. ఆ స్టోరీ కూడా ఇప్పుడు ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది, చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. ఆ పాప చదువుకునే స్కూలు కూడా దాదాపు రెండు అంతస్తులు కూడా రెండు అంతస్తుల లోపు కూడా మొత్తం కూడా బురదలో కూరుకుపోయినటువంటి పరిస్థితి. అలాగే అనేక చోట్ల కూడా పెను విధ్వంసం సృష్టించింది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతున్నా కూడా ఆరు రోజుల నుంచి అనేక చోట్ల ఇటు వాగులు వంకల్లాగా వాగులు వంకలు ప్రవహిస్తూ అనేక చోట్ల బురదమయమయ్యి అసలు దిగితే అందులోకి దిగితే సహాయక చర్యలు చేపట్టడానికి ఇటు ఆర్మీ కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ అందులోకి దిగితే బురదలోకి మోకాళ్ళలోతు కూరుకుపోయినటువంటి పరిస్థితి విజువల్స్లో మనం చూస్తున్నాం. అయితే ముఖ్యంగా చూసుకుంటే మాత్రము ఇప్పటి వరకు దాదాపు ముప్పై మంది పైగా పిల్లలు చనిపోయినా కూడా అనేక చోట్ల ఇంకా మృతదేహాలను గుర్తించవలసి ఉంది. ఇంకా రెండు వందల ఆరు మంది ఇంకా గల్లంతైనట్టు ఇప్పుడు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. వారందరి ఆచూకీ ఇంకా లభించలేదు. ఇప్పటి వరకు ఇటు హెలికాప్టర్ల ద్వారా కూడా ఇటు సహాయక చర్యలు అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ కేరళలో సంబంధించి వయనాడుకు సంబంధించి ఈ వరద విపత్తుకు సంబంధించి భారీ వర్షాలు ముందుగానే వస్తాయని చెప్పేసి అమిత్ షా కూడా కేంద్ర హోంమంత్రి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది అటు పార్లమెంట్లో. ఎందుకంటే మేము ముందుగానే హెచ్చరించాము, కానీ కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎటువంటి అప్రమత్తమైన చర్యలు ముందుగా తీసుకోకపోవడం వల్లనే ఇటువంటి చర్యలు జరిగాయి, ఇటువంటి ఘటన జరిగిందని చెప్పేసి అమిత్ షా కూడా దీనిపైన కీలక వ్యాఖ్యలు జరిగి చేయడం జరిగింది. మరోవైపు ఇటు వాతావరణ నిపుణులు అయితేనేమి, అలాగే ఇటు శాస్త్రవేత్తలు అయితేనేమి వీరందరూ కూడా ఇటు ఏదైతే అరేబియా సముద్రం అంటే దగ్గర ఉన్నటువంటి సముద్రంలో ఇటు వేడి ఉష్ణోగ్రతలు పెరగడం వల్లనే ఇటు దట్టమైన మేఘాలు కమ్ముకొని ఆ ఒక్కసారిగా అధిక వర్షపాతం నమోదైందని చెప్పేసి సో వాళ్ళు చెబుతున్నటువంటి పరిస్థితి. దీనివల్లనే ఇటు సముద్రాలు వేడెక్కడం వల్లనే కూడా ఇటు భారీ వర్షాలు ఏర్పడి ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడడం జరిగి ఈ ఘటన జరిగిందని చెప్పేసి మరోవైపు చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పుకుంటే రెండు కేరళలో ఒకసారి విషాదకరమైనటువంటి ఘటనల గురించి మనం మాట్లాడుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి వర్షాల కారణంగా నాలుగు వందల ఎనభై మూడు మంది దాదాపు మరణించారని చెప్పేసి అప్పుడు పదమూడు లక్షల మందికి పైగా కూడా పునరావాస కేంద్రాలను ఆశ్రయించారు. సో ఆ తర్వాత జరిగినటువంటి ఇటు వరద విపత్తులో కానీ అలాగే అంటే ముఖ్యంగా ఈ వర్ష వర్షం ఏర్పడి అంటే భారీ వర్షాలు కురిసిన తర్వాత కొండ చర్యలు ఇరిగిపడిన తర్వాత భారీ విపత్తుగా కూడా ఇది చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వందల ఎనభై మూడు మంది చనిపోయిన తర్వాత ఇప్పుడు మూడు వందల పైగా కూడా ఇటు మృతదేహాలను ఇప్పటికి వరకు వెలితీశారు. ఇంకా రెండు వందల మంది పైగా కూడా ఆచూకీ లభించలేదు. సో ఓవరాల్గా చూసుకుంటే వయనాడు జిల్లాకు సంబంధించి సహాయక చర్యలు చేపడుతున్నారు సహాయక చర్యలు చేపడుతున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే పలువురు ప్రముఖులు కానీ రాజకీయ నేతలు కానీ అందరూ కూడా ఇటు సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే వాళ్ళు విరాళాలు ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా టాలీవుడ్కు సంబంధించి ఇటు అల్లు అర్జున్ ఇప్పటికే భారీ విరాళం ప్రకటించారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి, గ్లోబల్ స్టార్ అయినటువంటి రామ్ చరణ్ కూడా వీళ్ళిద్దరూ కలిసి కూడా కోటి రూపాయలు విరాళం ప్రకటిస్తున్నట్టు కూడా ఒక సోషల్ మీడియా వేదికగా చిరంజీవి అయితే ఒక పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఏదైతే వయనాడులో జరిగినటువంటి ఈ ఘటన ఉంది, ఈ ఘటన నన్ను కలిచివేసింది, చాలా బాధాకరమైన విషయం. సో బాధితులందరూ కూడా త్వరగానే కోరుకోవా కోలుకోవాలి అని చెప్పేసి కూడా ఆయన ప్రార్థిస్తున్నట్టు కూడా తన ట్విట్టర్లో రాసుకొచ్చారు. సో అలాగే ఇటు సూర్య అయితేనేమి హీరో సూర్య, జ్యోతిక, అలాగే తమిళనాడులో ఉన్నటువంటి హీరోలు, సెలబ్రిటీస్ అయితేనేమి, అలాగే కర్ణాటకలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పటివరకు వయనాడులో ఉన్నటువంటి వాటికి ఎవరైతే సర్వం కోల్పోయారో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఒక వంద ఇల్లులు కట్టిస్తుందని చెప్పేసి అటు కాంగ్రెస్ సీఎం అయినటువంటి అటు కర్ణాటక సీఎం అయినటువంటి సిద్ధరామయ్య కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరోవైపు టాలీవుడ్లో ఉన్నటువంటి సెలబ్రిటీలు కూడా భారీ విరాళాలు ప్రకటించేందుకు ముందుకు వస్తున్నారు. సో వరద విపత్తు నుంచి కోలుకోవాలని కూడా ప్రతి ఒక్కరు ప్రార్థిస్తున్నారు. ఇంకా రెండు వందల మంది ఆచూకీ లభించలేదు కాబట్టి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే సహాయక చర్యలు అయితే కొనసాగిస్తున్నాయి. మరొక రోజు ఇంకొక రెండు రోజుల్లో కూడా వీరి ఆచూకీ కూడా లభించే అవకాశం ఉంది. సో మొత్తానికి అయితే వయనాడు జిల్లాలో సంభవించినటువంటి ఈ వరద ఏదైతే భారీ వర్షాల కారణంగా విరిగిపడినటువంటి కొండ చర్యల విపత్తు ఉందో ఇది భారీ నష్టాన్ని మూటగట్టిందని చెప్పాలి. సో సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. మరి ఈ ఘటన నుంచి తేరుకోవాలంటే ఇంకా చాలా రోజులు వాళ్ళకు పడుతుంది. సో వాళ్ళకి ప్రస్తుతం అయితే పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు ఏర్పాటు చేసి కొంతమందికి చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు ఫ్యామిలీస్ అందరినీ కోల్పోయి చిన్నారులు మాత్రమే మిగిలినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికైతే వయనాడు జిల్లాలో సంబంధించిన సంబ సంభవించినటువంటి ఈ ఘటన, ఈ విపత్తు అయితే ఒక అంటే శవాల దిబ్బగా మార్చిందని చెప్పాలి. మరి దీని నుంచి అందరూ కూడా త్వరగా కోలుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు వయనాడు జిల్లాకైతే ఇటు సహాయం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.